హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డోలా శారీస్ అయితే ఒక 10 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నేను వచ్చేసి దీన్ని ఇప్పుడు ఓన్లీ 249లోనే పెట్టేస్తాను. లాస్ట్ 10 శారీస్ అండి. డోలా 2 కట్ శారీస్ అండి. రెండు ముక్కలుగా వస్తుంది శారీ వచ్చేసి. 6+ ఉంటుందండి. కొద్దిగా ఒక 10 mm అటు ఇటు ఉండొచ్చు, ఎక్కువైనా రావచ్చు తక్కువైనా రావచ్చు. ఒక్కొక్క దానికి బ్లౌజ్ ఉంటుంది, ఒక్కొక్క దానికి పళ్ళు ఉంటుంది, కొన్నిటికి రెండు రావచ్చు. ఓకేనా? ఓన్లీ 249లో పెట్టేస్తున్నాను డోలా. మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ మాత్రం 50 రూపీస్ అండి. ఓకేనా? ఓన్లీ 10 శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. అలానే 4 మీటర్స్ రీసేలర్స్ ఎవరైనా ఉంటే ఒక 100 పీసెస్ వరకు ఉన్నాయండి. రీసేలర్స్కి ఎవరికైనా కావాలి అంటే నేనైతే ఇస్తాను బల్క్లో. మ్యాక్సిమం నాకు పడిన కాస్ట్కే ఇచ్చేస్తానండి, ఎందుకంటే ఇంకా ఒక్కటే మిగిలింది, అన్ని స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అండి. ఓకేనా? 4 మీటర్స్ జార్జెట్ ఎవరికైనా కావాలి అనుకుంటే రీసెల్లర్స్ వచ్చేసి కాంటాక్ట్ చేయండి. నేను నెంబర్ ఇస్తాను, దానికి మెసేజ్ చేయండి. ఓకేనా? మినిమం 20 పీసెస్ నుంచి తీసుకోవాలండి రీసెల్లర్స్ వచ్చేసి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 249 అండి. ఓన్లీ 10 శారీసే ఉన్నాయండి, ఇంకా స్టాక్ అయితే లేదు. ఇవి వరకే అవైలబుల్ అండి. ఓకేనా? 90-95 పీసెస్ వరకు ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే మినిమం 20 పీసెస్ బుక్ చేసుకోండి. ఓకేనా? బల్క్లో ఇస్తాను, మంచి రీజనబుల్ కాస్ట్కే ఇస్తానండి. ఎవరికైనా 100 పీసెస్ కావాలన్నా ఇచ్చేస్తాను, మంచి రీజనబుల్ ప్రైస్కి ఇస్తాను. కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you అండి. అలానే 3 కట్ శారీస్ ఓన్లీ 10 పీసెస్ ఉన్నాయి, అవి కూడా ప్యూర్ జార్జెట్ అండి. ఎవరికైనా కావాలి అంటే ఆ 10 శారీస్ కూడా ఇస్తానండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. ఏది కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ లేదండి. చిన్న మిస్ప్రింట్ ఉన్నా కానీ ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ఎక్స్చేంజ్ చేస్తానండి డ్యామేజ్ ఏదైనా ఉంటే కనుక. ఓకేనా? ఓన్లీ 249 లాస్ట్ 10 శారీస్ మాత్రం అండి, డోలా సిల్క్.